నమస్తే, నేను Padala Goutham. ఈరోజు JADAM పద్ధతిలో సల్ఫర్ ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఏ డోస్లో వాడాలి అనేది ఈ వీడియోలో చూస్తాం.
కొన్ని మెటీరియల్ ఇది అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది సల్ఫర్. ఈ బాక్స్ పట్టుకోది సల్ఫర్.
పైకెత్తి.
తర్వాత మనం ఇప్పుడు 10 లీటర్ల JADAM సల్ఫర్ తయారు చేస్తున్నాము. దానికి 2.5 కిలోల సల్ఫర్ అవసరం ఉంటుంది. తర్వాత 100 గ్రాముల రెడ్ క్లే పౌడర్, అంటే మన దగ్గర జాజు అంటాం, హిందీలో గేరు అంటారు అది. తర్వాత ఉప్పు 150 గ్రాముల ఉప్పు ప్యాకెట్ తీసు. ఇది ముఖ్యంగా సీ సాల్ట్ కావాలి, అయోడైజ్డ్ కాకుండా సీ సాల్ట్ మాత్రమే తీసుకోవాలి. ఇది ఒకవేళ సీ సాల్ట్ లభించకపోతే రాక్ సాల్ట్ అయినా వాడచ్చు. ఇది 150 గ్రాములు. నెక్స్ట్ వాడేది కాస్టిక్ సోడా. ఇది 2 కిలోలు తీసుకోవాలి. మార్కెట్లో దొరుకుతుంది కాస్టిక్ సోడా. వీటి అన్నీ కూడా పేర్లు నేను కింద స్క్రోలింగ్లో ఇస్తాను, ఇవన్నీ కూడా చూడండి. ఈ కలిపేటప్పుడు కూడా ఇవన్నీ ఒకటే సీక్వెన్స్లో కలపాలి, అంటే ఒకదాని తర్వాత ఒకటి ఇదే ఆర్డర్లో రావాలి. మొదటగా మనము ఏదైతే ప్లాస్టిక్ డ్రమ్ తీసుకుంటామో ఈ ప్లాస్టిక్ డ్రమ్ కూడా మందం ఉండాలి, ఎందుకంటే ఇది తయారయ్యేటప్పుడు హీట్ జనరేట్ అవుతుంది. దాదాపు 108 నుంచి 120 సెల్సియస్ దాకా వస్తుంది. కాబట్టి కొంచెం స్టాండర్డ్ డ్రమ్ మాత్రమే తీసుకోవాలి. ఫస్ట్ తీసుకున్న తర్వాత ఈ సల్ఫర్ వేస్తాము. సల్ఫర్ వేసిన తర్వాత ఈ ప్యాకెట్ ఇప్పు ఎర్రమట్టి, ఎర్రమట్టి అంటే రెడ్ క్లే. ఇది మనం గేరు అని హిందీలో అంటారు. ఇది మనకు గోడలకు మనం పెయింట్ మాదిరిగా సున్నం వేసిన తర్వాత దీంతో డిజైన్స్ ఇట్లా వేస్తూ ఉంటారు. ఇదివరకు పురాతనంగా ఎక్కువ వాడేది, కానీ ఈ మధ్యన దీన్ని వాడతలేరు. ఇది ఎర్రమట్టి. ఎర్రమట్టి ఒకవేళ దొరికితేనే వాడండి, లేకపోతే వాడాల్సిన అవసరం లేదు. ఇది ముఖ్యంగా మనం పెస్ట్ కంట్రోల్కు ఇది కూడా కలిపినట్టయితే ఈ JADAM సల్ఫర్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఇది వాడండి. దాని తర్వాత ఆ సాల్ట్, సీ సాల్ట్, సముద్రపు ఉప్పు, దొడ్డుప్పు, గల్ల ఉప్పు అని కూడా అంటారు. ఇది దొరకనట్లయితే రాక్ సాల్ట్ వాడండి. ఇది 150 గ్రాము ఉంటుంది. దాని తర్వాత వాడేది మన కాస్టిక్ సోడా, సోడియం హైడ్రాక్సైడ్ కూడా అంటారు దీన్ని. ఇది వాడాలి. ఇప్పుడు మీకు ఎలా తయారు చేస్తామో చూపెడతాము. దీనికి ముందు జాగ్రత్త ఏంటంటే, ఇది మనం తయారు చేసేటప్పుడు ఈ సల్ఫరు ఘాటు ఇదంతా ఉంటుంది, కళ్ళకు పోయి మంట వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కళ్ళకు అద్దాలు పెట్టుకోవాలి. రెండవది ముక్కుకు గుడ్డ కూడా కట్టుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మేము ఈ డ్రమ్ము తీసుకున్నాం. దాదాపు ఇది 60 లీటర్ల డ్రమ్ము. ఇందులో ముందుగా సల్ఫర్ వేస్తున్నాం. వెళ్ళా కింద అట్లా అట్లా వేస్తా, కింద పూర్తిగా దానికి ఆనబెట్టు, లోపల అట్లా పెట్టు, అట్లా ఆనబెట్టి అనాలి.
కింద కింద కొంచెం అట్లా కిందకి అట్లా
ఈ అడుగు కింద అడుగున పెట్టి అనాలి, బాగా దింపినట్టు అనద్దు. ఎందుకంటే ఇది కళ్ళకు వస్తే మంట వస్తుంది కాబట్టి జాగ్రత్త పాటించాలి తప్పనిసరిగా. అది కూడా ఆ ప్యాకెట్ కూడా వేసి మొత్తం 2.5 కిలోల సల్ఫర్. మనం 10 లీటర్ల సల్ఫర్ ద్రావణం తయారు చేసుకుంటున్నాము. ఈ 10 లీటర్లకు గాను 2.5 కిలోల సల్ఫర్ వేసాము. ఇప్పుడు ఏదైతే ఒకటి తర్వాత ఒకటి ఎలా వేస్తున్నానో అదే పద్ధతి ప్రకారంగా మీరు కూడా వేయాల్సి ఉంటుంది. ఈ పద్ధతి ఎట్టి పరిస్థితుల్లో మార్చొద్దు. దీని తర్వాత మనం ఎర్రమట్టి, రెడ్ క్లే, గేరు అని హిందీలో అంటారు. మనం గోడలకు పెయింట్స్ వేస్తాము. ఇది 100 గ్రాములు వేసాము రెడ్ క్లే పౌడర్. దీని తర్వాత గల్ల ఉప్పు, సీ సాల్ట్, ఇది 150 గ్రాములు. ఒకవేళ మీకు ఈ గల్ల ఉప్పు అంటే సముద్రం ఉప్పు దొరకనట్టయితే రాక్ సాల్ట్ కూడా వాడచ్చు. దీని తర్వాత సోడియం హైడ్రాక్సైడ్, కాస్టిక్ సోడా, ఈ పెల్లెట్స్ దొరుకుతాయి. ఈ పెల్లెట్స్ వేసాము ఇప్పుడు ఇందులో. ఈ సల్ఫర్ తయారీకి ముందుగానే 8 లీటర్ల 200 ml నీళ్లు, ఇది ప్యూరిఫైడ్ వాటర్ అయితే చాలా మంచిది. ఒకవేళ ప్యూరిఫైడ్ వాటర్ లభించినట్లయితే తీయటి నీళ్ళే వాడండి, ఉప్పు నీళ్ళు వాడద్దు. ఇప్పుడు ముందుగా 8 లీటర్ల 200 ml నీళ్లు తీసుకుంటాము. అందులో స్టార్టింగ్ ఏంటంటే మనం ఇది కరగడానికి 5 లీటర్ల నీళ్లు ముందుగా పోసుకోవాలి. ఆ నీళ్ళు పోసి
కిందకు పోయి కింద కొంచెం కింద కొంచెం
మెల్లగా పోయి మెల్లమెల్లగా.
చిన్న కింద సన్నగా పోయి సారు వీడియో తీస్తున్నారు. చిన్న కింద
దీన్ని ఫస్ట్ కర్రతో కలుపుకోవాలి.
చిన్నది
కర్రతో అదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మెల్లగా కలిపేసి మొత్తం ఇదంతా కూడా కలియాలి. కలిసేదాకా కనీసం ఒక 5 నిమిషాలు 10 నిమిషాల వరకు కలుపుతూ ఉంటే ఇది కలుస్తుంది. దీని తర్వాత బ్లెండర్తో కలుపుకోవాలి. దీన్ని బ్లెండర్తో కలిపినట్టయితే లోపల ఏం గడ్డలు కానీ, ఇప్పుడు చిన్న చిన్న పెల్లెట్స్ ఉన్నాయి కదా, పెల్లెట్స్ కానీ మొత్తం ఏం లేకుండా కరిగిపోతుంది.
ఓకే.
మెల్ల మెల్ల దూరం ఉండగలరు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పొగలు వస్తూ ఉంటాయి, వేడి వస్తూ ఉంటుంది.
పక్కన ఉండే బస్ ఉంది గాలి.
అందుకే ముందు జాగ్రత్తగా చెప్పాను దీనికి మాస్క్ పెట్టుకోవాలని చెప్పి. కళ్ళకు అద్దాలు కూడా పెట్టుకోవాలి. కలుపుతూ ఉండు, మెల్ల మెల్ల మెల్లమెల్లగా కలుపు, దూరం ఉండు. ఇలా కలుపుతూనే ఉండాలి, పొగలు వస్తూ ఉన్నాయి. ఒకసారి మళ్ళీ పోయి ఈ లోపల బకెట్ చుట్టూ కూడా ఏమన్నా గంధకం పౌడర్ ఉంటే ఇలా అదే ద్రావణంతో చుట్టూ కడగాలి, ఏం లేకుండా ఒకసారి కడగాలి. కలిపేసి మళ్ళీ సరిపోతుంది. ఇది ఇదివరకు ఇంతసేపు మనం ఆ కర్రతో కలిపాము, ఇప్పుడు బ్లెండర్ యూజ్ చేస్తాం. బ్లెండర్తో అయితే అది మొత్తం ఏం లేకుండా కరిగిపోతుంది. ఓకే, ఇప్పుడు ఇది బ్లెండర్ యూజ్ చేస్తున్నాం, బ్లెండర్తో కలుపుదాం. ఓకే,
ఎక్కువ చేసుకో.
చుట్టూ అట్లా చుట్టూ పట్టుకో.
బ్లెండర్తో దీనిని కనీసం 5 నుండి 10-15 నిమిషాల వరకు బాగా కలుపుతూ ఉండాలి. అలా కలిపినట్లయితేనే ఇందులో ఉన్న సల్ఫర్, కాస్టిక్ సోడా ఇవన్నీ కూడా బాగా కలిసిపోతాయి. ఈ ఎర్రమట్టి కూడా బాగా కలిసిపోతుంది. ఇది మనం దీని తర్వాత ఒక రోజు పక్కన పెట్టేయాలి, అంటే 24 గంటలు పక్కన పెట్టాలి. తర్వాత దీన్ని బాటిల్స్లో నింపుకోవాలి. బాటిల్స్ అంటే మనం పలచటి బాటిల్స్ వాడితే మాత్రం పగిలిపోతాయి. మనం వాటర్ బాటిల్స్ మనం షాపులలో కొంటాం కదా, అలాంటి మందమైన బాటిల్స్ అన్న కావాలి. లేకపోతే మంచి క్యాన్స్, స్టాండర్డ్ క్యాన్స్ తీసుకొని వాడండి. మామూలు పల్చటి క్యాన్స్ అయితే దీంతో పగిలిపోతాయి, కాబట్టి అది జాగ్రత్తగా ఉండాలి. ఈ ద్రావణం తయారైన తర్వాత ఒక డ్రమ్ముకు 200 ml నుంచి 600 ml వరకు కూడా కలుపుకొని మనం పంట చేలపైన వాడుకోవచ్చు. అయితే ముందుగా మాత్రం దీన్ని ఒక డ్రమ్ముకు 200 ml చొప్పునే కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మోతాదుకు వెళ్ళదు. ఒకవేళ దానితో మనకు పురుగు పోతలేదు అనుకుంటే మోతాదు పెంచుకోవచ్చు, 600 ml వరకు అలా పెంచుతూ వాడుకోవాలి. ఒక డ్రమ్ము అంటే 200 లీటర్ల నీళ్ళల్లా 200 ml నుండి 600 ml వరకు మాత్రమే వాడండి. ముఖ్యంగా ఇది స్ప్రే చేయాలి అనుకుంటే ఉదయం 10 గంటల లోపు, సాయంత్రం 4 నుండి మళ్ళీ 6 గంటల వరకు స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇది తయారైన ద్రావణం ఎరుపు రంగులో ఉంటుంది. దీనికి డేట్ ఎక్స్పైర్ అనేది లేదు. దీన్ని జాగ్రత్తగా స్టాండర్డ్ బాటిల్స్లో కానీ స్టాండర్డ్ క్యాన్లలో కానీ జాగ్రత్త చేసుకుంటే ఎన్ని సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది. కాకపోతే ఒక బాటిల్ ఓపెన్ చేసామంటే దాన్ని వాడుకోవాల్సిందే. ఎందుకంటే ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత దాని పవర్ అనేది తగ్గుతూ ఉంటుంది. కాబట్టి మనం రెండు రెండు లీటర్ల బాటిల్స్లో కనుక నిల్వ చేసుకున్నట్లయితే మన వాడకం ఎలా ఉంటుందో దాన్ని బట్టి బాటిల్స్లో నిల్వ చేసి పెట్టుకోవాలి. మనకు పంట చేలల్లో పురుగులు కనబడ్డప్పుడు కొంత ఏరియాలో ముందుగా మీరు ఒక పంపు మందు అంటే ఒక కనీసం ఒక 10 లేదా 20 లీటర్లు కొంత ఏరియాలో మీరు ప్రయత్నించి చూడండి. ఒక్కొక్కసారి కొన్ని పంటలు సున్నితంగా ఉండి ఇది స్ప్రే చేసినప్పుడు మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందుగా కొంత ప్రదేశంలో ఒక 10 లేదా 20 లీటర్ల ద్రావణాన్ని స్ప్రే చేసి చూడండి. తర్వాత నెక్స్ట్ డే దీన్ని మీరు మిగతా పంట పైన యూజ్ చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇది వాడినప్పుడు ఒక పురుగు పోవడమే కాకుండా మీకు గ్రోత్ ప్రమోటర్ లాగా కూడా ఇది పనిచేస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఎవరికి వారే దీనిని తయారు చేసుకొని వాడుకున్నట్లయితే బాగుంటుంది. మనం బయట ఎన్నో వేల రూపాయలు పెట్టి పురుగు మందులు తెస్తున్నాము, దాని బదులుగా ఇది వాడుకున్నట్లయితే ఇది చాలా రకాల పురుగులను సమర్థవంతంగా చంపుతుంది. కాబట్టి దీన్ని వాడుకోవాలి. దీనిని జడం వెట్టింగ్ ఏజెంట్తో పాటు కలిపి వాడితే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. కాబట్టి రైతు సోదరులు ఈ జడం పద్ధతిలో విత్తనం పెట్టడానికంటే ముందు, మొక్క నాటడానికంటే ముందు జేఎంఎస్ స్ప్రే చేయాలి. తర్వాత జడం వెట్టింగ్ ఏజెంట్తో పాటు జడం సల్ఫర్ కలిపి స్ప్రే చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. ధన్యవాదములు.